ఈ మధ్య జరిగినటువంటి కొన్ని పరిణామాలతోటి విషయంలో మాట్లాడుకున్నాం. అయితే నేను కూడా ఒకటి రెండు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కావల్లో జరుగుతున్నటువంటి నిజ నిజమైన వార్తలు అంటే ఫ్యాక్ట్ ఫ్యాక్ట్స్ని, వాస్తవాల్ని ఆయన దృష్టికి తీసుకుని పోయి మరి ఆ విషయం కూడా మాట్లాడతాం. కావలి ఏ విధంగా సరే వైసీపీ పార్టీ గెలవాలని చెప్పి మేము కోరుకునేవాళ్ళం కాబట్టి కావాలి వాస్తవాల్ని ప్రజెంట్ అభ్యర్థి అయితే గెలవడం కష్టం అని చెప్పి క్లియర్గా చెప్తాం. సో వైసీపీ పార్టీకి ఓట్లు ఉన్నా కానీ ప్రస్తుతం ఎమ్మెల్యే మీద అంత పాజిటివ్గా లేదు, నెగిటివ్గా ఉందని చెప్పి అనేక సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి క్యాండిడేట్ని మారిస్తే బెటర్ అని చెప్పి ఒకసారి నేను పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసి ఈ వాస్తవాన్ని చెప్పదలుచుకున్నాను. అయితే ఈ లోపల విష్ణువర్ధన్ రెడ్డి గారు నేను అసలు ప్రజల్లోకి పోదాం, ప్రజలు కూడా ఏం చెప్తారు అంటే అల్టిమేట్గా ప్రజలే ఓటర్స్, వాళ్ళే దేవుళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏ విధంగా చెప్తారు, ఏ విధంగా నడుచుకుంటే బాగుంటుందని చెప్తారో దానికోసం బహుశా వచ్చే ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఒక పాదయాత్రని పెట్టదలుచుకున్నాం. సో ఆ రోజు వచ్చినటువంటి ఆ పాదయాత్ర బహుశా ఒకటి ఆల్టర్నేట్లో మేము ఇది అల్లూరు టు కొండబెట్టకుండా దేవుడు వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు పోవటమా, అది కావలి నుంచి అక్కడ పోవటం అనేది కొంచెం final decision one or two day డేస్లో తీసుకొని, బట్ ఇరవై నాలుగో తేదీ మాత్రం పాదయాత్ర అయితే చేసి ఏ విధంగా చెప్తే మన అందరం కూడా నడుచుకోవడానికి వీలుంటుందో దాన్ని బట్టి నడుచుకోవటానికైతే మేము తీర్మానించుకున్నాం. అల్టిమేట్గా మా కార్యకర్తలు, మా శ్రేయోభిలాషులు ఏ విధంగా అయితే మమ్మల్ని నడుచుకోమని చెప్తారో అదే విధంగా నడుచుకోవడానికి మాత్రం మేము సంసిద్ధంగా ఉన్నాం. ఇద్దరం కలిసి ఆ రోజు చేసేదానికి సంసిద్ధంగా ఉన్నాం. అంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం కూడా మీరు కూడా ఒక్కసారి గమనించాలి. గత ఎన్నికల్లో అనేక సార్లు మేము మేము చెప్పడం కాదు ఇది, అనేక సార్లు ఎమ్మెల్యే గారే వేణన్న, విష్ణన్న, యానాశెట్టి వల్ల నేను గెలిచానని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క మీటింగ్ కానీ ఒక్క కార్యక్రమానికి కానీ పిలిచినటువంటి దాఖలాలు లేవు. నేనైతే ఇంతవరకు చూడలే ఇలాంటి రాజకీయం ఎప్పుడు కూడా.
కుక్కకి అన్నం పెడితే అది కరవదంటారు. కానీ మేము ఇంత కష్టపడి ఇంత చేసి గెలిపిస్తే మమ్మల్ని రాజకీయాల నుంచి పొమ్మనే దాకా రావటం అనేది ఆ మనిషి యొక్క ఉన్నటువంటి అహం కావచ్చు, మోసపూరితమైన గుణం కావచ్చు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మేము వ్యతిరేకించేది ఎమ్మెల్యే గారిని వ్యతిరేకిస్తున్నాం, నా పార్టీని వ్యతిరేకించడం వల్ల ఈరోజు వరకు. సో కాబట్టి మేము చేసిన పాదయాత్ర కూడా ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకునే మాత్రం ఇరవై నాలుగు తేదీ పాదయాత్ర చేస్తున్నాం. పార్టీకి అగెనిస్ట్గా మాత్రం కాదు. మా మా వ్యతిరేకత అంతా కూడా ఎమ్మెల్యే మీదనే ఉంది కాబట్టి ఎమ్మెల్యే విషయంలో మనం ఒకసారి టికెట్ ఇచ్చే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, లేకపోతే జిల్లా అధ్యక్షుల వారు కావచ్చు, లేకపోతే ఈ యొక్క ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వైసా వైకాపా నాయ కార్య నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని తెలుసుకొని దాన్ని కొంచెం సరి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేదానికి మాత్రం మేము ఈరోజు చేస్తాం.
కాలంగా కలిసి పనిచేస్తూ ఉన్నాం. నేను ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి వారు చెప్పిన దాని మేరకు నేను జనాల్లోకి పోయి వాళ్ళ అభిప్రాయం తీసుకొని దాని మీద నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నా. వేరన్నా నేను కలిసి ఉన్నామనే ఉద్దేశంతోనే ఈరోజు వరకు ఆ రోజు నుంచి ఊరికి వచ్చినప్పటి నుంచి చాలామంది నన్ను కలుస్తూ ఉన్నా, ఏదో వేణన్న వస్తాడులే, వేణన్న వచ్చిన తర్వాత వేణన్నతో మాట్లాడి ఆయనతో చర్చించి అవతల కలిసి ఇద్దరం కలిసి నిర్ణయం తీసుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు వరకు ఆగాం. ఇప్పుడు వేణన్న చెప్పడం కూడా నేను కూడా ఒకసారి పోయి మాట్లాడి క్లారిటీ తీసుకొని వస్తానని చెప్తున్నారు. మంచిదే, అదే ఉద్దేశం ఉంది. మనం కూడా మన యొక్క కార్యకర్తల్ని, అభిమానుల్ని అందరినీ కలిసి వారి యొక్క మనోభావాలను తెలుసుకొని దానికి అనుగుణంగా నడుచుకోవాలనేదే నాకు చాలామంది ఇచ్చిన సూచన. నన్ను ఈ మూడు రోజులుగా కలుస్తున్న వాళ్ళందరూ అదే సూచనలు ఇస్తున్నారు. కానీ వేణుగోపాల్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనతో కూడా మాట్లాడిపోదాం అనుకున్నప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను కూడా ఒకసారి పార్టీ అధ్యక్షుడిని కలుసుకొని దాన్ని తెలియపరిచి వస్తాను, అవతల మన ఇద్దరం మాట్లాడుకుందాం అన్నారు. ఈ పది ఇరవై నా ఏది ఏమైనా ఇరవై నాలుగో తేదో ఇరవై ఐదో తేదో, ఇరవై నాలుగో తేదీ అనేది కన్ఫర్మ్డ్ డేట్ అనేది కాదు, టెంటేటివ్గా ఇరవై నాలుగు అన్నారు.
టెంటేటివ్
అది ఏదో మంచి డేట్ చూసుకొని
మంచిది.
ఒకరోజు వెనక.
ఒకరోజు వెనక ముందు మనం ఒక కార్యక్రమం, పాదయాత్ర లాంటి కార్యక్రమం చేపట్టి మనకు సంబంధించిన శ్రేయోభిలాషులు, కార్యకర్తల, అభిమానులందరినీ కూడగట్టుకుని వారి అందరి యొక్క అభిప్రాయాలను చేర్చుకోవడం చేర్చుకోవడం చేసుకోవడం జరుగుతుంది. ఇంచుమించు ఈ రెండు మూడు రోజుల్లోనే చాలామంది వారి వారి అభిప్రాయాలు నాకు తెలియపరుచున్నారు. కానీ అట్లా వ్యక్తిగతంగా కాకుండా పది మందిలో కలిసి ఒక సమావేశంలాగా పెట్టుకుని పాదయాత్ర లాంటిది చేసి దాని తర్వాత సమావేశం పెట్టుకొని ఆ పరిణామాల్ని మనం అమలు పరుచుకునేదానికి దాని అవతల ఉత్తరోత్తర మేమిద్దరం కలిసి దాని యొక్క వారి యొక్క సూచనలు, ప్రజల యొక్క సూచనలను అమలు పరుచుకునేదానికి మేము ఏర్పాటు చేసుకుంటాం. అందువల్ల ఈ మాసం ఇరవై ఐదో, ఇరవై నాలుగో, ఇరవై మూడో ఏ తేదీ అయితే మనం పాదయాత్ర పెట్టుకుంటామో దాని అవతల కంటిన్యూషన్
ఇరవై నాలుగు ఇరవై నాలుగు చవితి అంటే వద్దులే.
మన అదే మన చవితి కాదు, ఏది మంచి రోజు అయితే ఆ రోజు మూవ్ అవుతాం.
Date announce.